టౌన్ మోడల్ కాలేజీలో నిర్వహించిన ఫ్రెషర్స్ డే వేడుకల్లో ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొన్నారు. ప్రభుత్వ కళాశాలల విశిష్టత గురించి విద్యార్థులకు ఎంపీ తెలియజేశారు. కర్నూలు నగరంలోని టౌన్ మోడల్ ప్రభుత్వ కళాశాలలో నిర్వహించిన ఫ్రెషర్స్ డే వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు.
గణపతిం మహాగణపతిం మనసా స్మరామి.
ఇప్పుడు సార్ మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు సార్కు సభాముఖంగా ఇంకొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అలాగే సెకండ్ ఇయర్ విద్యార్థులు
C Pavan, be ready. C Pavan from Senior M P C B section. V Snehalata, V Snehalata from M P C Senior M P C A section. Second prize, Snehalata, come over, come over here. Amir, పరిగెత్తాలి. Soumya Rani.
గొప్పది. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ టౌన్ అంటే ఒక చరిత్ర కలిగినటువంటి కాలేజీ. అప్పుడు మేము చదివినప్పుడు కూడా ఈ కాలేజీ సీట్ రావడం చాలా కష్టంగా ఉండేది. ఇటువంటి కాలేజీలో చదువుకున్న వాళ్ళంతా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిపోయారు, చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోయారమ్మా. ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ కాలేజీలో చదివి ఈరోజు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా వచ్చారంటే, అంటే గవర్నమెంట్ కాలేజీలో చదివితే ఇంత మాత్రం మనం వెనకబడతామని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి, దయచేసి దయచేసి. మనకి ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలకు ఏమాత్రం తీసిపోకుండా మన గవర్నమెంట్ కాలేజీలో కూడా స్టాఫ్ బ్రహ్మాండంగా ఉంటారు. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ అంతా, మన లెక్చరర్స్ అంతా ఆషామాషి లెక్చరర్స్ కాదు, ఎంతో పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ అయి వచ్చినటువంటి టీచర్స్ ఇక్కడ. కాబట్టి ఆ టీచర్స్ మనం బాగా యూస్ఫుల్ చేసుకోవాలి. మన సబ్జెక్ట్ లో ఏమైనా మెలకలు ఉంటే కూడా వాళ్ళని అడిగి తెలుసుకోవాలి ఒకటి రెండు సార్లు. గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నాం కదా అని చెప్పేసి ఏమాత్రం చదువు మీద అశ్రద్ధ పెడతారు దయచేసి. మనం గ్రామీణ స్థాయి నుంచి వస్తున్నాం కదా, మనం బస్సుల్లో వస్తున్నాం, వేరే గ్రామాల నుంచి వస్తున్నాం అని చెప్పేసి మీరు ఏమాత్రం సందేహించరాదు. నేను కూడా ఒకప్పుడు చిన్న గ్రామం నుంచి వచ్చేవాడిని, ఇక్కడికి డైలీ కాలేజీకి వచ్చిపోయేవాడిని.
కాబట్టి మీరు ఏంటంటే ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు సౌకర్యాలు ఇంకా మెరుగ్గా ఉన్నాయి. మీకు పుస్తకాలు అయితేనేమి, కాలేజీలో సౌకర్యాలు బ్రహ్మాండం చేస్తా ఉన్నారు. మీకు త్వరలోనే ఎంసెట్ పుస్తకాలు అయితేనేమి, ఎంపీసీ వాళ్ళకు, బైపీసీ వాళ్ళకి నీట్ పుస్తకాలు కూడా వస్తా ఉన్నాయి. ఒక వారం రోజుల లోపల ఆ బుక్స్ కూడా వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి. మెటీరియల్ వస్తా ఉంది సపరేట్ గా మీకు విత్ ఇన్ వన్ వీక్ లో మీకు దగ్గరకు వచ్చేస్తాయి. ఎంత అంటే గవర్నమెంట్ ఇంత అకామిడేట్ చేస్తా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత విద్యాశాఖ మీద సపరేట్ చర్య తీసుకుని నారా లోకేష్ గారు ఈ శాఖ తీసుకున్నారు.